మోదీ సార్ వల్ల మేము డ్యూటీ రిజైన్ చేసి ఇంట్లో కూర్చుంటున్నాం.
ఎందుకని ఎందువల్ల రిజైన్ చేస్తున్నారు ఆయన వల్ల?
ఆయన వాడు టార్చర్ బాగా చేస్తాడు. మళ్ళీ నేను అనిల్ సార్ అన్న, సార్ ఆ లైన్ పోనన్న సుధా చెప్తే తినకుంటేనే ఆ లైన్ పంపిండు.
తిడతారా అమ్మా ఆయన మోదీ సారు? ఏం పని చేస్తున్నారు ఆయన? ఇన్ఛార్జా? ఎందుకు తిడతారు మిమ్మల్ని? ఎందుకు తిడతారు ఆయన? అంటే సైకోనా ఆయన ఏమన్నా?
బెదిరిస్తాడు ఆయన. సైకోనే, ఈ కంపెనీలో ఉన్నారు అందరు సైకోలే.
మరి ఎందుకని మేనేజ్మెంట్ వాళ్ళు ఎందుకు తీసేయట్లే?
ఏమో వాళ్ళందరూ అట్లాంటి వాళ్ళే ఉన్నారు, ఎవ్వరు చెప్తే వినరు. ఇలా ఆ లైన్ పోవాలన్నా భయపడతారు.
ఆ, ఆ.
సూపర్వైజర్స్ మంచోళ్ళు కాదు, ఇలా
అంటే మీరు మహిళలు, మిమ్మల్ని కూడా ఆయన టార్చర్ పెడతాడు.
టార్చర్ చేస్తారు. ఇలా లేడీస్ వాళ్ళు అట్లాంటి వాళ్ళే ఉన్నారు.
ఆ,
చెప్తే వినరు, వేస్ట్ ముండలు అంటారు, లంజలని తిడతారు, వీళ్ళు అన్ని తిడతారు సార్లుగా.
ఆయన
అమ్మ అదే సూపర్వైజర్లు అన్ని మాటలు వీళ్ళు.
సూపర్. ఇప్పుడు నువ్వు రిజైన్ చేసినావు, కంపెనీలో చేయట్లే.
నేను రిజైన్ చేసిన కాబట్టి నేను ధైర్యంగా మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఈ కంపెనీలో పని చేయట్లే, ఎందుకు రిజైన్ చేయాల్సి వచ్చింది ప్రధానంగా నువ్వు?
పని చేయడం మోదీ సార్ వల్లనే భయపడే.
ఆయనకు భయపడి రిజైన్ చేసిన బూతులు తిట్టడం అంటే మీద ఏమైనా ఉంచుతారా ఆయన? అలాంటి ఏం చేస్తారా?
ఇక ఉంచుడంటే నేను ఆ లైన్కి ఎన్నడూ పోలేను.
ఆ,
ఒక్కసారి పోయినందుకు ఎమ్మడి నేను రిజైన్ చేసిన, మంచోడు కాదని తెలుసు.
ఆ,
అట్లా నేను రిజైన్ చేసిన. అనిల్ సార్ అన్న, సార్ నేను ఆ లైన్ పోనన్నా, పోవాలమ్మని కావాలని తీసుకెళ్ళి వాళ్ళు వేసిండు నన్ను.
ఆ,
ఇక నేను ఇంటికాడ కూర్చున్నా.
ఆ,
ఇంటికాడ కూర్చోరాదమ్మా, ఎందుకు వస్తున్నాను అంటారు వీళ్ళు.
ఆ. ఇప్పుడు నీలాంటి వాళ్ళు చాలా మంది ఇట్లా ఇబ్బంది పడుతున్నారా?
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఆ,
ఎట్లా పడితే అట్లా అంటారు.
ఆ.
ఒక ఖైదులు లెక్క చూస్తారు వీళ్ళు.
ఖైదీలు లెక్క మిమ్మల్ని.
అందరినీ, మమ్మల్ని అని కాదు, అందరినీ చూస్తారు వాళ్ళు.
ఆ. ఎక్కడి నుంచి వచ్చినామా మోదీ సార్ ఆయన? మోదీ
ఏమో మోదీ సార్ ఎక్కడి నుంచో నాకు తెలియదు కానీ
ఆ,
ఆయన అట్లా టార్చర్ చేస్తారు. అందరు ఇలా టార్చర్ చేస్తారు.
ఆ. అంటే ఎన్ని సంవత్సరాలు పనిచేసినాడు నువ్వు?
నేను 2 సంవత్సరాలు చేసిన ఇలా.
బంద్ చేసినావు ఇక. రైట్. ఇది ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకసారి మీరు చూసుకోవచ్చు. సాహి ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ లో ఇక్కడ ఇన్ఛార్జ్ పనిచేసినట్టు మోహిద్దీన్ అనే వ్యక్తి ఉన్నాట. ఆయన ఒక సైకోలాగా బిహేవియర్ చేస్తున్నాట, మహిళలందరూ టార్చర్ పెడుతున్నాట. ఆయన టార్చర్ కి చాలా మంది రిజైన్ చేసిపోయారు, చాలా మంది బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అంటే వాళ్ళ భర్తలు కూడా మాట్లాడే మాటలు ఈయన మోహిద్దీన్ అనే వ్యక్తి మాట్లాడుతున్నాడట. మహిళలందరూ కూడా ఒక నీచంగా ప్రవర్తిస్తున్నాడు. ముందు ఆయన్ని ఇక్కడ ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలంటే మహిళలందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వ్యక్తి వల్ల ఇవాళ మా అందరూ వాల్యూ మాకు విలువలు కూడా తీస్తున్నాడు. ఇలాంటి మోహితులైన వ్యక్తి ముందు ఈ కంపెనీ నుంచి వెళ్ళి తరిమి తరిమి కొట్టాలంటే వాళ్ళు చెప్తున్న మాటలు ఈ విధంగా ఉన్నాయి.